Welcome to Janacharitra news. Shri Parvathi Jadala Ramalingeswara Swamy వారి దేవాలయం. ఇది నల్గొండ జిల్లాలో అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటిగా పేరుగాంచిన ఆలయం. ఇది నార్కట్పల్లి మండలం చెర్వుగట్టు గ్రామంలో ఉంది.
ఇక్కడ ప్రధాన దైవం శివుడు. జడల రామలింగేశ్వర స్వామి వారి ఆలయం పరశురాముడి శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. క్షత్రియ సంహారానంతరం తన పాప ప్రక్షాళన కోసం పరశురాముడు 108 శివలింగాలను ప్రతిష్ఠించాడని, అతను ప్రతిష్ఠించిన 108 శివలింగాలలో చివరి లింగం జడల రామలింగేశ్వర స్వామిదని స్థల పురాణం. నల్గొండ జిల్లా నార్కట్ మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలో చెరువుగట్టు గ్రామంలో ఈ ఆలయం వెలిసింది. ఆ గ్రామానికి తూర్పు వైపున ఒక చెరువు, ఆ చెరువు కట్టున పార్వతి సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి పశ్చిమాన గల కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ క్షేత్రం నల్గొండకు 14 కిలోమీటర్ల దూరంలో, అద్దంకి నార్కెట్పల్లి ప్రధాన రహదారికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ శివలింగంపై జడల మాదిరిగా రేఖలు ఉండడం వలన ఈ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించడం వలన కొండ దిగువన పార్వతీదేవి కొలువై ఉన్న కారణంగా ఈ స్వామిని పార్వతీ జడల రామలింగేశ్వరుడిగా పిలుస్తూ ఉంటారు. నాటి నుండి నేటి వరకు ఒక సర్పం స్వామివారికి ప్రదక్షిణలు చేసి వెళ్తుండడం ఇక్కడ విశేషం. కొండ పై భాగాన 3 గుండ్లుగా పిలువబడే రాతి బండల మధ్యలోని మరొక శివలింగాన్ని కూడా భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రానికి హనుమంతుడు క్షేత్ర పాలకుడిగా వ్యవహరిస్తుంటాడు. ప్రతి ఏటా ఈ స్వామి చెంత మండల దీక్ష తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక భూత ప్రేత పిశాచ బాధలతో సతమతమైపోతున్న వారికి స్వామివారి పాదుకలను తాకించడం ఆనవాయితీగా వస్తుంది. ఏడాదికి ఒకసారి జరిగే గ్రామోత్సవంలో పాల్గొనడానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటారు. స్వామివారిని దర్శించి కృతజ్ఞతలు చెప్పుకొని మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం వలన మానసిక పరమైన, శారీరక పరమైన వ్యాధులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. స్థల పురాణం మార్చు. పూర్వం హైహయ వంశ మూల పురుషుడు కార్తవీర్యార్జున చక్రవర్తి సపరివారంగా వేట కోసం దండకారణ్యానికి బయలుదేరాడు. అవిశ్రాంతంగా వేటాడిన పిదప బడలికకు గురైన చక్రవర్తి సపరివారంగా సమీపంలోని జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు జమదగ్ని మహర్షి తన దగ్గరున్న ధేను సాయంతో క్షణాలతో వేలాది సంఖ్యలలో ఉన్న రాజపరివారానికి షడ్రసోపేతమైన విందు భోజనాన్ని ఏర్పాటు చేశాడు.
ఆ ధేనువు మహత్తును మహర్షి దగ్గర అడిగి తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు తనకు ఆ ధేనువు కావాలని అడుగుతాడు. అందుకు మహర్షి తిరస్కరించడంతో కుపితుడైన కార్తవీర్యార్జునుడు జమదగ్నిని సంహరించి ధేనువును తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో పరశురాముడు బయటకు వెళ్లి తిరిగి పరశుతో దొడ్డలి కార్త వీర్యార్జుని సంహరించి 21 సార్లు భూ ప్రదక్షిణం చేసి క్షత్రియ సంహారం చేస్తాడు. క్షత్రియ వదనాంతరం తాను చేసిన పాప పరిహారార్థం దేశ నలుమూలలా 108 శివలింగాలను ప్రతిష్ఠించి ఒక్కొక్క లింగం చెంత వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపో ఫలాన్ని ఆ క్షేత్రానికి ధారపోసి మానవ కళ్యాణానికి పాటుపడ్డాడు. అలా ప్రతిష్ఠించిన శివలింగాలలో చిట్ట చివరిదైన 108వ శివలింగం ఈ చెరువుకట్ట క్షేత్రంలోని జడల రామలింగేశ్వరుడు చివరిదని పురాణ కథనం. ఈ ప్రదేశంలో పరశురాముడు శివుని వేడుతూ ఎంతకాలం తపస్సు చేసినప్పటికీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్న పరశురాముడు తన గొడ్డలితో శివలింగం ఊర్ధ్వ భాగంపై ఒక దెబ్బ వేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఇంతకాలం నువ్వు తపస్సు చేసిన ప్రాంతం ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతుందని, కలియుగాంతం వరకు తానిక్కడే ఉండి భక్తులకు అనుగ్రహిస్తుంటానని చెప్పాడు. అనంతరం పరశురాముడు కూడా ఇక్కడే లింగాకృతిని పొంది శివ సాయుధ్యాన్ని పొందాడట. పరశురాముని ఆత్మలింగం జడల రామలింగేశ్వరానికి దరిదాపుల్లో వేరొక గుహలో ఉంది. రామలింగేశ్వరుని ఊర్ధ్వ భాగాన పరశురాముడు గండ్రగొడ్డలితో దెబ్బ వేసిన చోట జడల వంటి నిర్మాణాలు ఉన్నాయి. అందుకని స్వామిని జడల రామలింగేశ్వర స్వామి అని అంటారు. కొండపై గుహలో గల జడల రామలింగేశ్వరునికి 12వ శతాబ్దానికి చెందిన కాకతీయ గణపతి దేవ చక్రవర్తి గుహాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు, కార్తీక సోమవారాల్లో, పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాలలో కడువైభవంగా ఉత్సవాలు జరుగుతుంటాయి. అలాగే ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.